Hi hello welcome to Cube T V. నేను మీ సరిత. ఈ రోజు మీ అందరికీ ఒక మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో dental హాస్పిటల్ అయితే పరిచయం చేయబోతున్నాను. ఎస్, సో నేను నన్ను సనత్ నగర్లో ఎగ్జాక్ట్ బస్ స్టాప్కి జస్ట్ మనకి వాకబుల్ డిస్టెన్స్ ఎస్బీఐ ఐసిఐఐ మధ్యలో ఒక బిల్డింగ్ ఉంటుంది. ఆ పైన మనకి ఫోర్త్ ఫ్లోర్లో Nanditha Dental Hospital మనకి ఉంటుంది. సో ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే, సో మనకి స్పెషాలిటీస్ ట్రీట్మెంట్ జరుగుతుంది, అలాగే బడ్జెట్ ఫ్రెండ్లీలో ట్రీట్మెంట్ జరుగుతుంది. ఇంకా చాలా విశేషాలు ఉన్నాయి. సో ఎక్కడ కాదు, పైకి వెళ్ళి మాట్లాడుకుందాం. సో హాస్పిటల్ చూసుకుంటూ అలాగే డాక్టర్ నందిత గారు ఉన్నారు, వారితో మాట్లాడదాం, తెలుసుకుందాం. మనమైతే ఫోర్త్ ఫ్లోర్కి వచ్చేసాం. లోపలికి వెళ్ళి డాక్టర్ మౌనిక గారు ఉన్నారు, వెళ్ళి మాట్లాడదాం. ఈ dental క్లినిక్లో ఇంకేం స్పెషాలిటీస్ ఉన్నాయో లోపలికి వెళ్ళి కనుక్కుందామా? నాతో పాటు వచ్చేసేయండి. సో మనతో పాటు డాక్టర్ మౌనిక గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే మ్యామ్, వన్స్ అగైన్.
నమస్తే గుడ్ మా.
రైట్, ఎలా ఉన్నారు మేడం? ఎస్, సో మరి అంటే ఈ లోపటి వరకు అంటే సనత్ నగర్ అంటే మనకి బయట చాలా dental హాస్పిటల్స్ ఉన్నాయి, ఈ ఏరియాలో ప్రత్యేకంగా చాలా ఉన్నాయి, గల్లీ గల్లీకి ఒకటి ఉంది. సో ఏంటి ఈ ఇక్కడ నుంచి మీరు ఎప్పుడు స్టార్ట్ చేశారు, ఏంటి ఇక్కడ?
హాస్పిటల్ స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అయింది మా.
ఓ okay,
At the same location Sanath నగర్లో Nanditha Dental Hospital స్టార్ట్ చేసి టెన్ ఇయర్స్ అయింది.
రైట్ రైట్. నార్మల్గా మనకు బయట dental హాస్పిటల్కి ఇక్కడికి ఏదో అఫోర్డబుల్ ప్రైస్ ఉందని విన్నాను. ఏంటి మేడం అంటే ఏంటి అంత కొంచెం అంటే బడ్జెట్ ఫ్రెండ్లీలో పెట్టడం గల కారణాలు ఏమై ఉండొచ్చు?
యాక్చువల్లీ మన హాస్పిటల్ ఏంటంటే ఏ dental ట్రీట్మెంట్ అయినా కూడా విత్ స్పెషలిస్టే అవుతుంది, and that too with affordable prices ఒకటి.
Okay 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 okay
ఇంకొకటి ఏంటంటే మెయిన్ స్పెసిఫిక్గా Nanditha Dental Hospital అన్నది Quality Council of India recognise చేసింది మా.
oh wonderful,
Quality Council of India వాళ్ళు వచ్చి ఇన్స్పెక్షన్ చేసి అంతా చెక్ చేసి మనది అప్రూవ్ చేశారు.
approve చేశారు. Right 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 right.
ఇంకొకటి స్పెషాలిటీ ఏంటంటే Nanditha Dental Hospital is E C H S empanelled. In the sense ex army, navy, air force వాళ్ళు రిటైర్డ్ అయిన వాళ్ళ ఎంప్లాయీస్ అందరూ వచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్తుంటారు.
ఓహో okay okay wonderful,
so ఆ రికగ్నిషన్ మనకు టూ థౌజండ్ ట్వంటీ త్రీలో వచ్చింది. ఇంకా మిగతా నార్మల్ పబ్లిక్కి కూడా రీజనబుల్ ప్రైసెస్లో చేస్తున్నాము అన్ని Treatments with specialist అనమాట.
reasonable price.
అంటే crown crowns అనేది prosthodontist, periodontist, root canal specialist, అట్లా ప్రతి ఒక్క ట్రీట్మెంట్.
Okay
చిన్నపిల్లలకి పీడోడాంటిస్ట్,
ఓకే, చిన్నపిల్లలు కూడా ఉందా ఇక్కడ? Okay okay.
చిన్న babies two point five years నుంచి వాళ్ళకు కూడా చేసాము. అందరికీ విత్ స్పెషలిస్ట్ ఓన్లీ. స్పెషలిస్ట్ అంటే ఎందుకు స్పెసిఫై చేస్తున్నానంటే, అంటే ఏ ట్రీట్మెంట్ కానీ ప్రాపర్గా విత్ క్వాలిటీ, ఏది కానీ ఇలా చేసి పాడవడం కాకుండా proper quality, మన పేషెంట్స్ మళ్ళీ ప్రాబ్లం లేకుండా రావడం.
Yes, లేకుండా ఉండాలి. అంటే బయట ఉన్న dental క్లినిక్స్తో పోలిస్తే కొంచెం తక్కువనే మనకి అమౌంట్ ఇక్కడైతే పడుతుంది. అండ్ ఒక ఒక ట్రీట్మెంట్ మేడం మనకి ఇంచుమించు ఎన్ని అవర్స్తో ఎన్ని డేస్ తీసుకుంటుంటాయి ఏమైనా
అన్నీ మ్యాక్సిమం తక్కువ టైంలో అయిపోతాయమ్మా.
అయిపోతుంటాయి?
So special మీరు చిల్డ్రన్స్ కి తీసుకుంటుంటారు, right?
Yes, yes.
How many years working in Nanditha?
So it has been over ten years now uh, since I'm here.
Oh okay,
So we'll be taking special care of the uh, children, kids.
yes. So అంటే నార్మల్గా మనకి పెద్దవాళ్ళకంటే పిల్లలు చాలా మారం చేస్తుంటారు, ఇబ్బంది పెడుతుంటారు.
Exactly,
injection ఇచ్చిన అట్లీస్ట్ ఏం మనం ఒక ఒక ఎక్విప్మెంట్ లోపల చేద్దామని కూడా ఇబ్బంది పెడుతుంటారు. సో ఎలా ఫేస్ చేస్తుంటారు?
exactly, exactly. So basically పిల్లల్ని ట్రీట్ చేయడం అనేది it is altogether a different task. It's not just the treatment part. It is altogether a different task of you know handling them, bringing them into you know they have to cooperate for the treatment, and apart from that uh, they have to the fear has to be eliminated from the child, and all of these have to be addressed, and then treatment part, it is another level for the kids.
Yes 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 అవును.
So special attention has to be given to them, and one has to be really patient towards kids.
<laughs> Yes Yes, ఓపికగా ఉండాలి, వాళ్ళని ప్యాంపర్ చేయాలి.
Very patient, and it's ఓపికగా ఉండాలి. Uh, and then it is also a time consuming process apart from like what elders, how uh, treating elders is.
అవును, Yes yes. Me experience అంతా ఎలా ఉంటుంది పిల్లలతోటి? లైక్ మీరు ఎంజాయ్ చేస్తుంటారా లేకపోతే అబ్బా అనిపిస్తుంటుందా?
It is really good actually to spend time with the kids because they're so beautiful. They are, you know, they are so pure. I love kids, so it is good to spend time with them.
బాగా అనిపిస్తుంటుంది మీకు వర్క్ చేస్తున్నప్పుడల్లా. Okay ma'am, thank you, thank you so much.
Yeah.
మనతో పాటు director of Nanditha dental clinic doctor Lokesh గారు ఉన్నారు, మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
రైట్, సో మౌనిక గారితో మాట్లాడడం జరిగింది. సో మీరు అంటే ఈ dental clinic, Nanditha dental clinic వచ్చి ఎన్ని ఇయర్స్ అవుతుంది?
మేము ఆల్రెడీ ఈ క్లినిక్ ఎస్టాబ్లిష్ చేసి ఆల్రెడీ టెన్ ఇయర్స్ అయింది మేడం.
ఓకే
మేము ఫిఫ్టీన్ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ ఉంది మాకు.
okay okay
నేను ఆర్మీ కాలేజ్లో ప్రొఫెసర్గా వర్క్ చేస్తున్నాను work చేస్తున్నాను ప్లస్ మాకు టెన్ ఇయర్స్ ఫాలో అప్ కూడా ఉంది పేషెంట్స్ నుంచి.
wow okay
braces treatments కానీ, తర్వాత గమ్ సర్జరీస్ కానీ, ఇంప్లాంట్స్ కానీ, లేజర్ ట్రీట్మెంట్స్ కానీ, ఇవన్నీ మా దగ్గర విత్ Available ఉన్నాయి.
okay available. Right. So so మీరు నందిత క్లినిక్లో స్పెషల్గా మీ ట్రీట్మెంట్స్ ఏముంటుంటాయి?
నా నేను యాక్చువల్గా I'm concerned with teeth replacement teeth replacement అనమాట.
Okay,
ఏ పేషెంట్స్ కొన్ని యాక్సిడెంట్స్ అవడం కానీ, లేదన్నా కింద పడినప్పుడు విరగడం కానీ, ఇలా జరిగినప్పుడు మిస్సింగ్ మిస్సింగ్ అయిపోతాయి, విరిగిపోతాయి.
అవును, yes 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 yes,
అవి మేము నా స్పెషాలిటీ ఏంటంటే రీప్లేస్మెంట్ అనమాట.
రీప్లేస్మెంట్ చేస్తుంటారు.
ప్లస్ కొంతమందికి ఐస్ పోతాయి, ఐస్ వెళ్ళిపోతాయి, కొంతమంది ఫింగర్స్ వెళ్ళిపోతాయి.
అవునవును.
దాన్ని మ్యాక్సిలోఫేషియల్ ప్రాస్థోడాంటిక్స్ అంటారు.
ఓహోహో,
కొంతమందికి గుట్కా, పాన్ ఇవి తిన్నప్పుడు అలవాటుతో
ఆహా, అలవాటుతో తో అవంతా పల్చగా అయిపోతుంటుంటాయి ఇక్కడ అంతా. Yes yes
పల్చగా అయిపోయి మీరు నోటీస్ చేసి ఉంటారు, first మూవీస్లో ఫస్ట్ యాడ్ వస్తుంది.
yes yes, I know I know. అవునవునవును.
అది ఏమవుతుందంటే లోపల మొత్తం ఈ ప్యాలెట్, గమ్ ప్యాలెట్ అంటుంది కదా, అది తినేస్తుంది.
ఎస్, మొత్తం చెడిపోతుంటాయి పళ్ళు మొత్తం.
అప్పుడు సర్జరీ చేసినప్పుడు అది కూడా రీప్లేస్ చేస్తాం అన్నమాట.
ఓకే, అంటే సార్ ఆ సర్జరీకి ఎలా ఉంటుంది? మొత్తం పళ్ళు అన్ని రీప్లేస్మెంట్ అవుతాయి లేకపోతే లోపల ఉన్న ట్రాష్ అంతా తీస్తుంటారు బయటికి?
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే మేడం, ఈ మనం పార్ట్ ఆఫ్ ఎక్కడైతే కన్సర్న్డ్ క్యాన్సర్ ఉందో అది తీసేస్తారనమాట, along with the teeth.
అచ్చా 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 ఓకే
ఆ టీత్ వరకు పోవాలా లేకపోతే బోన్ స్ట్రక్చర్ కూడా తీయాలా అనేది సర్జన్ డిసైడ్ చేస్తారనమాట.
okay okay
అలా జరిగినప్పుడు అది పార్ట్ ఆఫ్ ఏదైతే రిసెక్షన్ అంటారు, దాన్ని surgery చేసి కట్ చేసి తీసేస్తారు.
yes right
తీసేసిన తర్వాత దాని తర్వాత హీలింగ్ పీరియడ్ ఉంటుంది. హీలింగ్, కీమోథెరపీ ఇవన్నీ ఉంటాయి కదా. దాని తర్వాత హీలింగ్ అయిన తర్వాత I'm after that I will replace it. Whatever part is lost, I'm going to replace replace చేస్తాం.
okay దాన్ని రీప్లేస్ చేస్తుంటారు.
Like kind of eye surgery, eyes కానీ fingers max.
అండ్ ఓవరాల్ గా face ఉన్న ఏ Item కూడా మీరు రీప్లేస్ చేస్తారు.
Yes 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 yes
once అంతా కూడా ఈ క్లినిక్ లో జరుగుతుందండి?
ఎస్ ఎస్
ఓకే, అంటే దానికి కావాల్సిన అంత ఇన్స్ట్రుమెంట్స్ అంతా కూడా మీ దగ్గర ఉన్నాయి, ఎక్విప్మెంట్స్ అంతా ఉన్నాయి.
ఎక్విప్మెంట్స్.
రైట్. సో సార్, అంటే పిల్లల దగ్గర నుంచి కూడా మీరు ఆ, చికిత్స చేయడం ఉంటుంది?
Yes yes అవును.
ఓకే
ఇప్పుడు పీడియాట్రిషియన్ లాగానే చిన్న పిల్లలకు కూడా పీడియాడాంటిక్స్ అనే స్పెషాలిటీ ఉందన్నమాట.
Okay okay
They are concern from one and half year నుంచి ట్వెల్వ్ ఇయర్స్ వరకు వాళ్ళు చిన్నపిల్లల కిందికి వస్తారు. వాళ్ళు కంపల్సరీ ఆ స్పెషాలిటీ కన్సల్ట్ స్పెషలిస్ట్తోని ట్రీట్మెంట్ జరుగుతుంది అనమాట.
రైట్. సో నేను మేడం కూడా ఈ క్వశ్చన్ అడగడం జరిగింది, as well as you with you also. అంటే బయట చాలా dental హాస్పిటల్స్, మన క్లినిక్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. అండ్ ప్రత్యేకంగా ఉన్న జనరేషన్లో ఇప్పుడు వీధికి ఒక క్లినిక్ వచ్చేస్తుంది.
అవును అవును.
So comparing to others clinics మనకి స్పెషల్గా ఏంటి?
మనకు స్పెషల్ ఏంటంటే మేడం, ఒక్క చిన్న చిన్న ట్రీట్మెంట్స్ తప్ప, క్లీనింగ్ కానీ లేకపోతే ఫిల్లింగ్స్ కానీ అవి తప్ప మిగతా ట్రీట్మెంట్స్ ఏదైతే ఉన్నాయో, like kind of root canals కానీ, teeth replacement కానీ, ఇప్పుడు చెప్పిన నేను సర్జరీ చేసి దాన్ని రీప్లేస్ చేయాలంటే కానీ, తర్వాత గమ్ సర్జరీస్ కానీ.
Okay yes
ఇప్పుడు కొంతమందికి చిన్న వయసులోనే ఏమవుతుందంటే గమ్స్ అన్ని పాడైపోయి ఇన్ఫెక్షన్ అయిపోయి తొందర తొందరగా పళ్ళు లూజ్ అయిపోతాయి తొందర.
yes yes
అవి అవి కూడా సర్జరీస్ చేసి surgery దాన్ని లేజర్తో చేయొచ్చు, నార్మల్ ట్రీట్మెంట్తో కూడా చేయొచ్చు.
tight అంటున్నాను. Okay okay
అది డాక్టర్ మౌనిక గారు, she is concern with gum surgeries అన్నమాట.
okay okay
తర్వాత ఇంకో ఇంకా ఏంటంటే మెయిన్ ఈ అలైనర్ ట్రీట్మెంట్స్.
ఆహాహా
రీసెంట్గా you can see lot of advertisements అన్నమాట, teeth align చేస్తున్నాము trace లాగా, అ- అవి విత్ క్వాలిటీ అన్నమాట.
yes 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 అవును. ఓకే ఓకే ఓకే
ఇప్పుడు ఆ, బయట మార్కెట్లో చాలా నెంబర్ ఆఫ్ అలైనర్స్ ఉన్నాయి.
అవునవును.
ఆ- అదొక స్పెషాలిటీ అన్నమాట. తర్వాత నా స్పెషాలిటీ నేను చెప్పాను, పెరియో అనేది గమ్ సర్జరీస్.
Okay
ఇంకొకటి ఈ మన దవడలో జ్ఞానదంతాలు ఇరుక్కుపోవడం బాగా జరుగుతుంది ఇప్పుడు చిన్న వయసుకే.
yes yes
ఇప్పుడు eighteen to twenty five years లోపు పి- పిల్లలకి రావట్లేదు జ్ఞానదంత.
of course అవును అవును.
అవి కూడా ఇంకొక స్పెషాలిటీ అన్నమాట. బోన్ ఫ్రాక్చర్స్ అయినప్పుడు, ఆ టూత్ ఇరుక్కుపోయినప్పుడు ఆయన కన్సర్న్ విత్ ఓరల్ సల్
అంటే ఇంకా ఓవరాల్గా ఈ ఫేస్ నుంచి ఈ మన దంతాలు అవ్వచ్చు, లేకపోతే ఏ పన్ను ఉన్న సమస్యలకు కూడా మీరు ఇక్కడ ట్రీట్మెంట్ అనేది దొరుకుతుంది.
ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. అవును,
రైట్, అండ్ అఫోర్డబుల్ ప్రైస్లో మనకి.
affordable price.
Right. So thank you sir, thank you so much.
Welcome madam.
So విన్నారు కదా వ్యూయర్స్, సో డిస్క్రిప్షన్లో నేను మేడం మౌనిక గారి క్లినిక్ నెంబర్ కూడా ఇస్తాను, అలాగే అడ్రస్ కూడా ఇస్తాను. సో కంపేరింగ్ టు అదర్స్ క్లినిక్స్ కూడా ఇక్కడ మనకి స్పెషల్లీ ట్రీట్మెంట్స్ దొరుకుతుంటాయి. అలాగే అఫోర్డబుల్ ప్రైస్లో మనకు దొరుకుతుంటాయి. డిస్క్రిప్షన్లో నేను మరొకసారి నెంబర్ ఇస్తాను. వెంటనే వచ్చి ఏదైనా సమస్యతో బాధపడినట్టయితే వెంటనే వచ్చి కన్సల్ట్ అవ్వండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంటే కీప్ వాచింగ్ క్యూబ్ టీవీ.